ఒక రాత్రి పగులు నాన్ స్టాప్ గా తోలినందుకు మనకు కమిషన్ ఏడు వేల రూపాయలు అయితే వచ్చింది.
సక్సెస్ఫుల్ గా మనం రాయచూర్ అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి మనం నాన్ స్టాప్ గా బళ్ళారికి అయితే వెళ్ళాలి టిఫిన్ తినేసి. ఈ రాయచూర్ అంతా ఎక్కువ పత్తి మిల్లులు అయితే ఉంటాయి. చూడండి ఎన్ని బండ్లు అయితే లైన్ లో ఉన్నాయో. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత బస్సు బాబాయిని వెనకాల స్కూటర్ బాబాయ్ అయితే గుద్దాడు. చూడండి ఘోరమైన యాక్సిడెంట్ అయితే అయింది. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇడ్లీ వడ ఉంటే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ టిఫిన్ తినేసి ఇంకా నాన్ స్టాప్ గా బళ్ళారికి అయితే వెళ్ళిపోవాలి మనము. ఎందుకంటే బళ్ళారి వాళ్ళకి వెళ్తే అక్కడ వచ్చేసి నైట్ అయితే పడుకొని ఇంకా నైట్ అయితే జర్నీ చేయాలి. ఎందుకంటే బళ్ళారి నో ఎంట్రీ ఉంటది. ఇక్కడ చూడండి ధాన్యం లోడ్ బండి, ధాన్యం అయితే కింద పడ్డాయి. చూడండి ఎంత కష్టమో వాళ్ళది. సక్సెస్ఫుల్ గా మనం బళ్ళారికి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ పెట్టేసి ఇంకా నైట్ అయితే బయలుదేరిపోతాను. ఆల్మోస్ట్ ఒక ఐదు అవర్లు అయితే డీప్ స్లీప్ అయితే వేసాను ఇక్కడ నేను. ఇంకా మనం నైట్ పదకొండు తర్వాత బళ్ళారిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూడండి ట్రాఫిక్ వచ్చేసి ఎంత తక్కువ అయితే ఉందో ఇక్కడ. నైట్ బళ్ళారి దాటేసి ఇంకా చల్లకెరె బైపాస్ అయితే ఎక్కాము. నాన్ స్టాప్ అయితే వెళ్ళాలి. వంద కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత ఇంకా మనకు నిద్ర వస్తుంటే లైట్ గా టీ అయితే తాగుతున్నాను. టీ తాగేసి ఇంకా నాన్ స్టాప్ అయితే వెళ్ళాలి. ఇలా టీ తాగితే రిఫ్రెష్మెంట్ గా అయితే ఉంటది. ఇంకా అక్కడ నుంచి టీ తాగేసి ఇంకా నాన్ స్టాప్ అయితే మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా ఇక్కడ నుంచి మనకు రెండు వందల కిలోమీటర్లు అయితే బ్యాలెన్స్ ఉంది అన్లోడింగ్ పాయింట్. ఇంకా చూడండి మార్నింగ్ మార్నింగ్ వెదర్ ఎంత కూల్ గా ఉందో. మంచు వచ్చేసి హెవీగా అయితే ఉంది. మనం వచ్చే రోడ్లు కూడా మంచి అయితే ఉన్నింది. సక్సెస్ఫుల్ గా నాన్ స్టాప్ వచ్చేసి ఇంకా అన్లోడింగ్ పాయింట్ లో బండి అయితే పెట్టేశాను. చూడండి మన బాబాయిలు అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. టాటా బాయ్.